Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కార బూందీని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది కార బూందీ చేయటం చాలా ఈజీ కదా అనుకుంటారు, కానీ చాలామంది కార బూందీ రౌండ్గా రాకుండా కొంచెం పొడవుగా వస్తాయండి బూందీ అనేది. అలా రాకుండా పర్ఫెక్ట్ బూందీ రావాలి అనుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా చాలా రౌండ్గా చాలా క్రిస్పీగా గుల్ల గుల్లగా అయితే వస్తాయండి కార బూందీ. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలాగా స్ట్రైనర్ని తీసుకున్నానండి. ఒక 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకున్నాను. ఇలాగా శనగపిండిని తీసేసుకొని ఇందులోకి కొంచెం బూందీ అనేది మంచి క్రిస్పీగా ఉండటానికి ఒక 2 or 3 tablespoons వరకు వరిపిండిని వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా సోడాను వేసేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నానండి. బూందీ అనేది మంచి పర్ఫెక్ట్గా మంచి కలర్లో కనిపించడానికి పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇష్టం లేని వారు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ పిండిని అంతా బాగా జల్లించేసుకోవాలండి. ఎలాంటి పిండి ముద్దలు లేకుండా ఇలాగ జల్లించేసేసుకొని లాస్ట్లో వేస్ట్ అంతా కొంచెం పక్కన పడేసేయండి. ఇప్పుడు ఈ పిండిలోకి మనము సరిపోయినంత వాటర్ని పోసేసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఎలాంటి పిండి ముద్దలు లేకుండా విస్కర్తో కానీ స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తము ఒకేసారి వాటర్ పోయకుండా ఫస్ట్ ఒకసారి ఇలాగా గట్టిగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవటం వలన పిండి ముద్దలు అనేవి ఎలాంటివి ఉండవు. ఇప్పుడు కన్సిస్టెన్సీకి సరిపోయినంత వాటర్ పోసేసి వీడియో క్లిప్లో చూసినట్లుగా ఇలాగా 2 లేదా 3 నిమిషాల వరకు బాగా బీట్ చేసేసుకోండి. ఇలా బీట్ చేసుకోవడం వలన బూందీ అనేది మంచి క్రిస్పీగా మంచి గుల్ల గుల్లగా వస్తాయండి. చూడండి, వీడియో క్లిప్లో చూసినట్లుగా ఈ విధంగా ఉంటే మనకి కన్సిస్టెన్సీ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇప్పుడు ఈ బౌల్ని మనము పక్కన పెట్టేసి నేను ఇప్పుడు బూందీ చేసుకోవడానికి బూందీ గరిటెను కానీ లేకుంటే ఇలాగా చిల్లులు గంటెను కానీ తీసుకోండి. నా దగ్గర చిల్లులు గంటె ఉంది కాబట్టి నేను చిల్లులు గంటెతో మనము బూందీని అయితే తీసుకుంటున్నాము. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే కనుక బూందీ గరిటెతో చేసుకోండి, చాలా ఈజీ అది కూడా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కసారి ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా ఒక పిండి ముద్దను వేయగానే ఆయిల్ నుంచి పైకి తేలాలండి. అప్పుడే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్ రౌండ్గా గుల్లగుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇప్పుడు చిల్లులు గంటను తీసేసుకొని ఒక్కొక్క గరిటని పిండిని తీసేసుకొని ఇలాగా చిల్లులు గంట మీద వేసుకోవాలండి. ఆయిల్కి గంటకి ఒక 2 ఇంచుల వరకు గ్యాప్ అయితే ఉండాలి. అలా గ్యాప్ ఉంటే మనకి బూందీ అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్లో ఎంత అయితే బూందీ పడుతుందో అంతవరకు వేసేయండి. ఎక్కువ కనుక వేసేస్తే బూందీ అనేది ఒకటానికి ఒకటి అతుక్కొని పోయి మనకి రౌండ్ షేప్ అయితే రాదండి. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా ఆయిల్కి సరిపోయినంత బూందీని తూసేసుకొని మంటని ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బూందీని మంచి క్రిస్పీగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, బూందీ అనేది మంచి రౌండ్ షేప్లో అయితే వచ్చాయి కదా.
ఇప్పుడు గరిటెతో ఒక 2 లేదా 3 నిమిషాల వరకు బూందీని ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలాగా గరిటెతో కదుపుకుంటూ వేయించుకుంటే బూందీ అనేది అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి కలర్గా వస్తాయండి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి మనకి బూందీ. ఇలానే అన్నిటిని వేయించేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు మనము బూందీ గరిటకి ఇలాగా ఇది పిండి లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. అలాగా క్లీన్ చేసుకోవటం వల్ల బూందీ అనేది మంచి రౌండ్గా త్వరగా ఆ హోల్స్లో నుంచి పిండి అనేది ఆయిల్లో పడిపోతే మనకి బూందీ అనేది మంచి రౌండ్ షేప్ అయితే వస్తుందండి. ఇలానే మిగిలిపోయిన పిండిని కూడా నిదానంగా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బూందీని హెవీ లోడ్ చేయకుండా మీడియంగా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలాగా బౌల్లో వేసేయటం వల్ల ఏమన్నా ఆయిల్ ఎక్కువ కనుక పీలిస్తే ఆ టిష్యూ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు నేను ఒక బూందీని తీసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము చేత్తో ఒత్తేస్తే మంచి క్రిస్పీగా మంచి గుల్లగుల్లగా ఉండాలండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి అదే ఆయిల్లో మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా చిల్లులు గరిటెతో కానీ లేకుంటే పకోడీ గంటతో కానీ ఒక హాఫ్ కప్ వరకు వేరుశెనగ గుళ్ళని వేయించుకుంటున్నానండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా వేయించుకోవటం వల్ల వేరుశెనగ గుళ్ళు అనేవి మంచి క్రిస్పీగా మంచి టేస్ట్ అయితే వస్తుంది మనం బూందీ తినేటప్పుడు కూడా. చూడండి, ఈ కలర్లో వేయించేసుకొని మనం వేయించుకొని పెట్టుకున్న బూందీ బౌల్లోకి ఈ వేరుశెనగ గుళ్ళను కూడా వేసేసి నెక్స్ట్ ఇందులోకి ఒక 10 లేదా 15 జీడిపప్పు పలుకును కూడా వేయించేసుకున్నానండి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేరుశెనగ పప్పు ఉంటాయి కదండి, వాటిని కూడా వేయించేసుకొని తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 లేదా 3 రెమ్మల వరకు కరివేపాకును కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 5 లేదా 6 చిన్నులపాయల్ని క్రష్ చేసేసుకొని వేసుకోండి. ఇలా వేసుకోవటం వలన మంచి టేస్ట్ మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీటన్నిటిని చేత్తో కదపకుండా ఇలాగా గిన్నెని ఇలాగ కదిపించుకుంటూ కలిస్తే అన్నీ ఈవెన్గా కలిసిపోతాయండి. ఇలాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. కారం అనేది మీ ఆప్షనల్, ఎంత కావాలంటే అంత వేసేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న ధనియా పౌడర్ వేసేయండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ కూడా వేసేయండి. నెక్స్ట్ పావు స్పూను సాల్ట్ వేసేసుకోండి. ఆల్రెడీ మనం బూందీ వేయించుకునేటప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి, టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు గరిటెతో నిదానంగా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసేసుకుంటే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే అండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా నేను చెప్పిన ట్రిక్స్ కానీ టిప్స్ కానీ ఫాలో అవుతూ మీరు ఈ బూందీని చేసేస్తే రౌండ్ షేప్లో వచ్చి మంచి గుల్లగుల్లగా క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. ఈ బూందీ మిక్చర్ని మనము ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 to 20 days వరకు ఫ్రెష్గా అయితే ఉంటాయండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు రౌండ్గా వచ్చాయా లేదా, మీకు క్రిస్పీగా గుల్లగుల్లగా వచ్చాయా లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.